ఓ ఏందిదే, హైప్ కి తగ్గ టేస్ట్ అనిపించలేదు. పీసులు వచ్చేసరికి కొద్దిగా గట్టిగా. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం ప్రెసెంట్ అయితే వైజాగ్ నుంచి విజయవాడ అయితే ట్రావెల్ చేయబోతున్నాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఏం ఎక్స్ప్లోర్ చేస్తాం ఏంటో అస్సలు ఏమీ తెలీదు, గో విత్ ఫ్లో లో వెళ్ళిపోద్ది వీడియో అయితే. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. గైస్ ఇప్పుడే టిఫిన్ చేయడానికి రన్వే ఫైవ్ హోటల్ అనే దగ్గరికి వచ్చాం. వచ్చేసరికి మనకి హైవే మీదే ఉంటది. అనకాపల్లి దాటి విజయవాడకి వెళ్ళే దారిలోని మనకి హైవే మీదే ఈ రన్వే ఫైవ్ రెస్టారెంట్ అయితే ఉంటది. ఇక్కడ బయటంతా చాలా స్పేషియస్ గా చాలా బాగుంటది, ప్రశాంతంగా. ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ స్టార్టింగ్ లోని ర్యాబిట్స్ ఉన్నాయి. ఏ హాయ్ హాయ్ మ్యాన్, బుజ్జి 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 హాయ్. ఓ ఇక్కడ కింద మూడు ఉన్నాయి, పైన రెండు ఉన్నాయి. దీన్ని కాసేపట్లో బయట వదులుతారు. ఓ తెగ తిరిగేస్తాయి ఇవి. క్యూట్ గా ఇల్లుగా ఇది బ్రౌన్ బాగుంది, క్యూట్ క్యూట్ గా. హాయ్ చెప్పరా. మళ్ళీ అందరూ ఏమంటారు తెలుసా, దీనికి నార్మల్ గా ఇక్కడ పట్టుకోకూడదన్నా, చెవులకు పట్టుకుంటేనేమో హార్ష్ గా పట్టుకున్నాం అంటారు. ఇలా పట్టుకుంటే మన వాళ్ళు అందరూ ఏం కామెంట్ పెడతారు తెలుసా, బ్రో నెక్స్ట్ టైం రెసిపీ అని పెడతారన్న. అలాగేం ఆలోచించకండి గైస్, అప్పుడప్పుడు నేను కూడా ప్రేమిస్తాను, ఎప్పుడూ హార్ష్ గా ఉండను. చూసారా, దానికి నా ప్రేమ నచ్చింది కాబట్టి అంత నీట్ గా కూర్చుంది, ఇక పడుకుంటుంది చూడండి. మనం అంతే, మనం ప్రేమిస్తే అలాగే ఉంటది. హైవే రెస్టారెంట్ లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ మంచి నీట్ గా వాష్రూమ్స్ ఉంటాయి ఈ హోటల్లో కూడా. Nice washrooms. So guys మనమైతే ఇప్పుడు వెళ్ళి టిఫిన్ చేసేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం, విజయవాడ వెళ్ళాలి అసలుకే. ఇది వచ్చేసరికి మెను. ఇక్కడ మనకి South Indian breakfast, order breakfast, టిఫిన్సే కాదన్న బిర్యానీస్ కూడా ఉంటాయి ఇక్కడ. ఇది వచ్చేసరికి పల్లీ చట్నీ, ఇది కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ, అల్లం చట్నీ, అండ్ ఇదేదో ఇదే చట్నీ అన్న అర్థం కాని చట్నీయా? <laughs> లేదు లేదు, ఇదేదో కొద్దిగా స్వీటిష్ గా ఉంటది అన్న నాకు తెలిసి. ఈ చట్నీస్ అయితే మన టేబుల్ మీద పెట్టేస్తారు ఫస్ట్. సో గైస్ ఒక సాంబార్ ఇడ్లీ తీసుకున్నాం. దీని మీద మంచిగా ఇలా కొబ్బరి చట్నీ వేసుకొని అంటే వేడివేడిగా సాంబారు భలే ఉంది. బయటేమో వర్షం, లోపలేమో వేడి వేడి సాంబార్ ఇడ్లీ. హైవే రెస్టారెంట్లోని ఇక్కడ సాంబార్ ఇడ్లీ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. ఆహా, వడాపావ్ సూపర్ ఉందన్న. ఏ చింటూ ఇట్రా ఇట్రా, హాయ్ హాయ్. మనకి ఇలాగా పార్కింగ్, కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉంటది ఈ మొత్తం రెస్టారెంట్. ఇంతకు ముందు ఇక్కడ వ్లాగ్ కూడా చేశాను లంచ్ టైమ్ లో వచ్చి. అండ్ ఎప్పుడైనా విజయవాడ వెళ్తున్నప్పుడు కంటిన్యూస్ గా ఇక్కడ ఆగి టిఫిన్ చేస్తా ఉంటాను, బాగుంటది టేస్ట్. సో గైస్ ఇప్పుడే టిఫిన్ అయితే అయిపోయింది. టోటల్ బిల్ వచ్చేసరికి టూ నైన్టీ టూ ఎంత అయింది. సాంబార్ ఇడ్లీ ప్రైస్ ఎంత తెలుసా? సాంబార్ ఇడ్లీ వచ్చేసరికి ఒకటి నైన్టీ రూపీస్, వడ వచ్చేసరికి సెవెంటీ రూపీస్. సో ప్రైస్ అయితే కొద్దిగా ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే హైవే రెస్టారెంట్ కదా. ఎవరైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆగి ఇక్కడ వాష్రూమ్స్ ఉంటాయి, కొద్దిగా ఫ్రీ అంటే మొత్తం పార్కింగ్ పెద్ద స్పేస్ ఉంటది, వాష్రూమ్ ఉంటది, అన్ని ఉంటది. నాకు హైవే రెస్టారెంట్ లో మన వైజాగ్ టు విజయవాడ వెళ్ళి అనకాపల్లి దగ్గరలోని బెస్ట్ హైవే రెస్టారెంట్ అయితే నాకు ఇదే అని చెప్తాను. ఎందుకంటే ఎప్పుడు ఆగి తింటూ ఉంటాం. అండ్ లంచ్ టైమ్ లో కూడా చాలా చాలా మంచి ఐటమ్స్ ఉంటాయి. అంటే క్వాలిటీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటది. సో ప్రైస్ ఆబ్వియస్లీ ఎక్కువగానే ఉంటది. సో మీరు ఎవరైనా ఇక్కడ ట్రై చేసి ఉంటే రన్వే ఫైవ్ లోని ఫుడ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ లో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. అండ్ సాంబార్ ఇడ్లీ అయితే నెక్స్ట్ లెవెల్. మీరు మార్నింగ్ టైమ్ లోని ఈ రోడ్ లో పాస్ అయితే మాత్రం ఇక్కడ సాంబార్ ఇడ్లీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటది. మన సిటీ సైడ్ లోనైతే ఒక థర్టీ రూపీస్ దొరికేస్తుంది, ఇక్కడ నైన్టీ రూపీస్. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి డైరెక్ట్ గా తినేయడం అయిపోయింది, అప్లోడింగ్ అయిపోయింది, డౌన్లోడింగ్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి <laughs> మనం విజయవాడ వెళ్ళిపోవాలి డైరెక్ట్ గా. సో లంచ్ కి ఎక్కడ ఆగుతాం ఏంటో తెలీదు, బట్ మంచి ప్లేస్ లో ఆగుదాం లంచ్ కి, ఓకేనా? చలో. సో గైస్ ఫైనల్ గా విజయవాడ అయితే వచ్చేసాం. నేను ట్రావెలింగ్ లో ఉన్నప్పుడే వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేశాను. మనకి నార్మల్ గా uploading time two o'clock, కానీ వీడియోలు ఎడిట్ చేసి అప్లోడ్ చేసి ఏదో ఒక ట్రావెలింగ్ పనో లేకపోతే ఏదో ఒక పని పడేసి టూ థర్టీ త్రీ అలా అయిపోతుంది. సో బట్ టూ ఓ క్లాక్ కి కన్సిస్టెంట్ గా ఉండడానికి ట్రై చేస్తాను. గైస్ మన విజయవాడకు వచ్చాము అండ్ మనకు కలవడానికి చూడండి మా ఫుడ్ క్యాప్టెన్ వచ్చేసాడు. ఏం తింటున్నావు గురు?
నువ్వేం పెట్టలేదు కాబట్టి అందుకోసం పాలపొడి.
ఏం పెట్టాలి?
మౌలి మాయ చాలా మంచోడు, నేను మంచోడినే, ఇద్దరం కూడా మేలే, మీరు కంగారు పడబాకండి.
అయ్యా ఫుడ్ ఏం పెట్టలేదని పాపం రూమ్ లో ఉన్న ఈ పాల ప్యాకెట్లు తింటున్నాడు భయ్యా.
లేకపోతే పాలపొడి, పాలపొడి
పాల ప్యాకెట్లు అన్నానా? సారీ, పాల పొడి ప్యాకెట్లు అయ్యా. ఏదో ఒకటి ఎందుకు హేళన చేస్తావు?
ఏదన్నా పాలంటే
ఎయిటీన్ ప్లస్ చెయ్యి మాకు నా వీడియోని, ట్వంటీ ఫైవ్ ప్లస్ చెయ్యి.
అది
ఇప్పుడే ట్వంటీ ఫైవ్ ప్లస్ అయిపోతుందా అమ్మ? కొన్ని రోజులు ముసలైపోతామేమో. చిన్నప్పుడు ఏమో కాలేజీలో ఉన్నంత వరకు మనకి ఏంటి ఎప్పుడు పెద్ద అవ్వాలి, ఎప్పుడు పెద్ద అవ్వాలి, ఎప్పుడు పెద్ద అవ్వాలని ఉంటది. పెద్ద అయ్యాక దీన్ని అమ్మ ముసలైపోతున్నావా మళ్ళీ చిన్నకి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది. లేట్ అవుతుంది. ఈలోగా నేనున్న హోటల్లోని కిందన శాండ్విచ్ ఆర్డర్ పెట్టాను. ఈలోగా అది వస్తే మా మాబు భయ్య తింటాడు, బాగా ఆకలి మీద ఉన్నాడు.
లోపు నేను బ్రతుకుంటే లేపండి, లేకపోతే లేకపోతే అలాగే పడుకునేవ్వండి.
అయ్యా
బ్రో నిజంగా ఆకలేస్తుంది బ్రో, మధ్యాహ్నం నుంచి ఏం తినలేదు,
నేనంటే ట్రావెలింగ్ లో ఉన్నాను తినలేదు, నువ్వెందుకు తినలేదు గురు?
పడుకున్నా నేను.
శాండ్విచ్ కూడా వచ్చిన తర్వాత శాండ్విచ్ తింటూ బిర్యానీ తింటూ మాట్లాడదాం. ఎంత తినిన తర్వాత మళ్ళీ నైట్ తింటావా?
No, we are food bloggers.
Oh shit guys, అలా ఏముండదు, మేము వీడియో వరకే ఏమైనా తింటాం.
ఒకడు కమెంట్ పెట్టాడు, బ్రో బ్రో విజయవాడ అంతా అయిపోయిందిగా, ఇంకా విజయవాడను కూడా మింగే బ్రో అంటున్నాడు.
ఏమని?
అంటే చిన్న కన్వర్జేషన్ నడిచింది, కొత్త ప్లేస్ ఏదన్నా ఎక్స్ప్లోర్ చేయండి, కొత్త ప్లేస్ ఏదన్నా ఎక్స్ప్లోర్ చేయండి అంటున్నారు. మొత్తం తీసాం, ఇంకేం లేదు, వాళ్ళు ఏమన్నా పెడితే మనం ఇంకా చెయ్యాలి. సరే బ్రో ఇంకేం లేదు బ్రో, ఇంకా విజయవాడ మిగిలిందంటే కొంపతీసి అది మింగేస్తావేంటి అంటున్నాడు.
నాకు అలాగ అనొద్దు, ఎందుకంటే మేము అలా తిరుగుతూనే ఉంటాం కాబట్టి నాకు ఏది మింగేమని చెప్పరేమో, నువ్వే మింగేరా అంటారేమో. ఈ అమ్మ జీవితం ఏదో బాధ. Sorry guys, I love you. మీరు ఉన్నారు కాబట్టి మేము I love you so much. మీరు అలా అంటారు నాకు తెలుసు, I love you. సరే గైస్, ఫుడ్ వచ్చాక ఏం తెప్పించానో మీకు చూపిస్తాను. విజయవాడలోని బాగా ఫేమస్ ఇది, ఆ ఫేమస్ ఐటమ్ మీకు కూడా చూపిస్తాను. ఎప్పటి నుంచో వీడియోలో చూపించాలనుకున్నాను, అవ్వలేదు. ఈ వీడియోలో మీకు చూపించేస్తాను, ఓకేనా? శాండ్విచ్ అయితే వచ్చేసింది గురు. ఇది చూసా అల్యూమినియం ఫాయిల్ ని అలా కవర్లో చేశారు, ఇందులో ఫ్రెంచ్ ఫ్రైస్ ఉన్నాయి.
అవును, అవన్నీ మనకెందుకు గురు, తినటానికి ఉందా లేదా?
మన శాండ్విచ్ అనమాట. ఓ ఓ స్లైస్ నేను నొక్కేస్తాను గురు, పర్లేదు కదా? పర్లేదు, ఆ లుక్ అంటే ఓకే అని అర్థం.
ఆ లుక్కి ఓకే అర్థం కాదు
ఏ ఉంచరా, ఏ పిచ్చే రక్కుసే, పిచ్చే కాదు అది నిచ్చే కదా. ఇది నమ్మ ఇంగ్లీష్ రాదు తెలుగు రాదు.
బ్రో. అది బ్రో
సారీ.
బ్రో నీ టెక్స్చర్ చూస్తుంది ఏదో బాగుంది అనిపిస్తుందా?
బ్రెడ్ మీద పడింది మరొక
అబ్బో ఇట్లాంటి మరకలు బోర్డు బోర్డు ఉంటాయి బెడ్ మీద బ్రో.
బూతు బూతు బూతు
ఇట్లాంటి బాత్రూమ్ పెట్టమా బ్రో?
పెడతా, పక్కా పెడతా. నాన్ వెజ్ అయితే బాగుంది. సో గైస్ మనమైతే బిర్యానీ కూడా తెప్పించేసాం. ఈ బిర్యానీ వచ్చేసరికి స్వీట్ మ్యాజిక్ నుంచి మన విజయవాడలోని ఉలవచారు బిర్యానీ ఎక్కడ ఫేమస్ అంటే చాలా మంది చెప్పే ప్లేస్ స్వీట్ మ్యాజికే. అందుకనే స్వీట్ మ్యాజిక్ నుంచి ఉలవచారు బిర్యానీ అయితే తెప్పించాను. చూద్దాం టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది. ఈ స్వీట్ మ్యాజిక్ వాళ్ళే స్టార్ట్ చేశారంటావు ఉలవచారు chicken బిర్యానీ.
అంటే నేను విన్నాను, అది క్లారిటీ నాకు కూడా తెలీదు.
ఓకే ఓకే, మరి ఇది నిజమో కాదు మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఉలవచారు chicken బిర్యానీ స్టార్ట్ చేసిందే స్వీట్ మ్యాజిక్ వాళ్ళు అంట మరి విజయవాడలో. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం నిజంగా అంత హైప్ ఉందా లేదా, వర్తా కాదా అనేది. ఇందులో వచ్చేసరికి మనకి పాంప్లెట్లు ఇచ్చారు. నా సినిమా వస్తుందో, ఇది యాక్టర్దా రెస్టారెంట్ ఎవరిది?
అన్నదే రక్షిత్ అన్నది పలాస
పలాస మూవీయా? పలాస మూవీ హీరోదంట ఈ sweet magic. A what is this man?
Sweet. మరి స్వీట్ మ్యాజిక్ నుంచి తెప్పించుకుంటే స్వీట్ కామన్ కదా బ్రో, ఇస్తారు.
ఓకే, స్వీట్ కాంప్లిమెంటరీయా? వావ్. దాంతోపాటు కట్టా ఒకటి ఇచ్చారు, ఇదొకటి రైతా ఇచ్చారు. బిర్యానీ అయితే ఇలా ఉంది గైస్. స్వీట్ మ్యాజిక్ నుంచి ఉలవచారు బిర్యానీ. గురు కింద పడితే ఏంటి పరిస్థితి?
పడదు పడదు.
అయ్యా పాపం వైట్ క్లాత్ అయిపోద్ది. ఓ ఏందిదే గురు?
ఉలవచారు బిర్యానీ.
Guys what is this? ముక్కలు ముక్కలు ఏంటి జుర్రుతున్నావు వెనకట్లా? అయ్యా గైస్ ఇది చూడండి పైన ఉలవచారు చికెన్. సో గైస్ ఇందులో చూడండి పీసులు అయితే కొద్ది టైట్ ఉన్నాయి, బట్ ఉలవచారు ఫ్లేవర్ గానీ స్మెల్ గానీ దంచి కొడుతుంది. పీసులు అయితే కొద్దిగా టైట్ ఉన్నాయి, మరి సాఫ్ట్ గా లేవు, హార్డ్ ఉన్నాయి. టేస్ట్ చేద్దాం పీస్ ఒకసారి. కొద్దిగా ఉప్పుగా ఉంది కానీ ఉలవచారు ఫ్లేవర్ చాలా బాగుంది. ఒకసారి రైస్ లో కలుపుకుందాం. ఇది ఇలా మిక్స్ చేసుకొని
ఉలవచారు ఇంకా కలపాలి, జోరు కలపాలి, జోరుగా కలపాలి.
ఇంకా కలపాలా? ఓకేనా?
ముక్క పెట్టి
ముక్క పెట్టి టేస్ట్ చేద్దాం. బట్ పర్లేదు బాగుంది, లిటిల్ స్పైసీనెస్ కూడా వస్తుంది. ఉలవచారు ఫ్లేవర్ తెలుస్తుంది. పీస్లో వచ్చేసరికి కొద్దిగా గట్టిగా అమ్మ తినమ్మ చూసారా అంత గట్టిగా ఉంది, అంతే సాఫ్ట్ లేదు, గట్టిగా నొక్కితేనే అవుతుంది. తున్నప్పుడు ఒంటి మీద తుల్లిపోయింది చూసారా.
మరక మంచిదేలే బ్రో.
ఎన్ని మరకలు గురు, బట్టల మీద వంపేసుకోవడం అంటారు దీన్ని, చింపేసుకోవడం కాదు. నాకు తెలిసినంత వరకు ఫేమస్ అయినప్పుడు దీని టేస్ట్ డిఫరెంట్ గా ఉండి ఉంటుంది.
అది ఇంతకుముందు ఇప్పుడు నీకు విడిగా ఇచ్చారా ఉలవచారు? ఇంతకుముందు రైస్ ఉలవచారు మిక్స్ చేసి ప్యాక్ చేసి ఇచ్చేవాళ్ళు, మనం కలుపుకోమని వేస్తున్నారు.
ఓకే, ఇప్పుడు మనకు కలుపుకోమని వేస్తున్నారా? అది అందుకు టేస్ట్ కొద్దిగా డిఫరెంట్ అయిపోయింది.
అంటే ఎప్పుడన్నా సరే బ్రో,
నాకు మరి హైప్కి తగ్గ టేస్ట్ అనిపించలేదు.
ఉలవచారు ఎప్పుడన్నా జోరుగా ఉండాలి బ్రో, లైట్గా ఉండకూడదు.
బట్ స్టిల్ టేస్ట్ బాగుంది. అంటే లైక్ ఇంకా ఎక్స్పెక్ట్ చేశాను నేను taste, but taste wise okay. And మీలో ఎవరైనా స్వీట్ మ్యాజిక్ లో ఉలవచారు బిర్యానీ ట్రై చేస్తుంటే ఎంతమందికి ఇష్టం, ఎంతమందికి నచ్చింది, నచ్చలేదు కింద కామెంట్స్ లో డెఫినెట్ గా చెప్పండి. దీని ప్రైస్ వచ్చేసరికి around three twenty three thirty rupees పడింది. బాబు బెజవాడ బుల్లోడా, చెప్పమ్మా ఎలా ఉందో? బాబోయ్ ఛార్జింగ్ వైర్లు అన్ని బిర్యానీలోకి వెళ్ళిపోతున్నాయి.
చికెన్ పీసే హార్డ్గా ఉంది బ్రో, తిన్నా
టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ బాగుంది,
నువ్వు బెజవాడ కాబట్టి చెప్పు, ఇంతకు ముందు బాగుంది, ఇప్పుడు బాగుందా?
ఇంతకుముందే బాగుంది, ఇప్పుడేం లేదు.
ఇప్పుడు లేదు కదా అందా?
అంటే నాగార్జున గారు కూడా తీసుకునేవాళ్ళు అంట
ఆహా, ఈ ప్లేస్ లో నుంచా? ఓకే, అప్పుడులోనా?
అప్పట్లో.
అప్పట్లో అది.
అంటే దీని గురించి క్లారిటీ తెలియదు కానీ నాకు ఈ రెస్టారెంట్ గురించి. కానీ నాగార్జున గారు ఫుడ్ ఇక్కడ విజయవాడలో mutton biryani famous, golden pavilion అని ఒకటి ఉంటది. అక్కడ మాత్రం ఖచ్చితంగా మటన్ బిర్యానీ తీసుకెళ్లే వాళ్ళు అంట ఆయన, ఆగి ఖచ్చితంగా తీసుకునేవాడు అంట.
ఆహా, ఓకే. సో మనం కూడా నెక్స్ట్ బ్లాగ్ లో గోల్డెన్ పవిలియన్ నుంచి మటన్ బిర్యానీ బ్లాగ్ చేద్దాం. సో ఇంకా ఏమైనా ఇలాంటి ప్లేసెస్ ఉంటే చెప్పండి, ఎక్స్ప్లోర్ చేసేద్దాం. సో గైస్ బిర్యానీ అయిపోయింది. ఇప్పుడు స్వీట్ మ్యాజిక్ నుంచి ఫ్రీగా ఇచ్చిన ఈ స్వీట్ టేస్ట్ చేద్దాం.
గురు ఎవరైనా ఫ్రీ అనేది వదలరు కదా గురు.
అసలు ఫ్రీ అంటే ఎలా వదులుతాం, సవక. ప్రతిదానికి బ్రాండింగ్ మాత్రం బాగా చేసుకుంటున్నారు. ఇలా ప్యాంప్లెట్లు పెట్టి ఇవి పెట్టి అవి పెట్టి బాగా చేసుకుంటున్నారు. ఏమైనా ఆఫర్స్ ఉంటే తెలియడానికి. ఓ నేను ఏదో మోతీచూర్ లడ్డు ఇచ్చారు అనుకున్నాగా, కోవా
మలాయ్ లడ్డు, మలాయ్ లడ్డు
మలై లడ్డువా?
కొబ్బరి ఫిల్లింగ్,
లోపల కొబ్బరి ఉంది.
ఈస్ట్ గోదావరి ఫేమస్,
సూపర్ గురు. అదే కోవా లడ్డు.
చాలా బాగుంది.
కోవా లడ్డు లోపల కొబ్బరి పెట్టుంది, టేస్ట్ చాలా బాగుంది.
స్వీట్ మ్యాజిక్ స్వీట్స్ కూడా పేరు పెట్టాల్సిన పని లేదు బ్రో.
స్వీట్ మ్యాజిక్ నిజంగానే మ్యాజిక్ గా ఉంది గైస్, స్వీట్ మాత్రం అమేజింగ్.
నేను బాగా వీళ్ళ పేరు విన్నది ఎప్పుడో తెలుసా బ్రో, వన్ ట్వంటీ రూపీస్కి ఎంత ఎంత మీల్స్ ఇచ్చేవాళ్ళు అయ్యా, ఇంత ఇంత పెద్ద మీల్స్ ఇచ్చేవాళ్ళు.
మీల్సా?
ఆ మీల్స్ లో స్వీట్లు, అప్పడాలు, పది రకాల కర్రీలు బో బీభత్సంగా ఇచ్చేవాళ్ళు వన్ ట్వంటీ రూపీస్కి. ఇప్పుడు కాదు ఇది సెవెంటీన్ ఎయిటీన్ ఆ టైంలో.
మరి ఊరికే ఫేమస్ అయిపోయారు, ఏదో కొత్తగా చేస్తేనే ఫేమస్ అవుతారు. స్వీట్ అయితే అదిరింది. ఏమో ఫ్రీగా ఇచ్చారన్న, ఫ్రీగా ఇచ్చినా ఇవ్వకపోయినా స్వీట్ స్వీట్ లాగే ఉంటది గైస్. సో గైస్ ఫుడ్ అయితే తినేసాం. ఇప్పుడు ఏంటంటే కాసేపు ఎడిటింగ్ చేసుకుని అన్ని చేసేసి ఇంకా ఏమైనా ఎక్స్ప్లోర్ చేయాల్సి ఉంటే అక్కడికైతే వెళ్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నేను ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.